హలో అండి, ఈరోజు చికెన్ కీమా బాల్స్ ఎలా తయారు చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈవినింగ్ టైంలో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి స్నాక్స్ లాగా. ఇప్పుడు నేను చికెన్ని హాఫ్ కేజీ కీమా తీసుకున్నానండి. హాఫ్ కేజీని శుభ్రంగా కడిగేసి జల్లెడ పెట్టేసేయాలి. జల్లెడ అంటే వాటర్ అంతా వంపేసేయాలన్నమాట, వాటర్ అసలు ఉండకూడదు. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ తిప్పేసి దీని ఒక స్పూన్ మాత్రమే ఆ పేస్ట్ తీసుకున్నానండి మసాలా. అయితే ఇందులో ఉప్పు, కారం, పసుపు తీసుకొని హోమ్ మేడ్ గరం మసాలా నేను తయారు చేసిందేనండి ఇంట్లో, చెక్క, లవంగాలు, ధనియాలు, యాలకులతో. మీరు చూడకపోతే కనుక మీరు లింక్ అప్లోడ్ చేస్తున్నాను మన యూట్యూబ్ ఛానల్లో చూడండి. అది 2 స్పూన్స్ తీసుకున్నాను గరం మసాలా. ఇంకా మనకి కీమా బాల్స్ రౌండ్గా రావడం కోసమని నేను 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. కార్న్ఫ్లోర్ని ఒక 2 స్పూన్స్ తీసుకోండి. మీకు ఇష్టం లేకపోతే, నచ్చకపోతే కార్న్ఫ్లోర్ స్కిప్ చేసేయచ్చు, అవసరం ఏం లేదండి. ఇక ఇట్లా నానబెట్టుకొని చక్కగా శుభ్రంగా కలిపేసేయండి. నానబెట్టుకుని అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. ఈ అరగంట లోపు మీరు స్టవ్ మీద డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పెట్టేసుకోండి కడాయిలో. ఈ కీమా బాల్స్ మునిగే అంతవరకు ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. ఇవి లో మంట మీద సిమ్లో పెట్టి మీరు ఫ్రై చేయాలి, లేకపోతే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటుంది, కీమా చక్కగా కుక్ అవ్వదు అనమాట. కాబట్టి మీరు సన్న మంట మీద కొంచెం కొంచెంగా మీరు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. పిల్లలకి ఇలా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా రుచిగా ఉంటాయి. ఇంతవరకు ఎప్పుడు మీరు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటాయండి. అంతేనండి, చాలా ఈజీ. కొంచెం కొంచెంగా మీరు అలా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ సరిపడినంత వేసుకోండి. చికెన్ కీమా చాలా రుచిగా ఉంటాయండి. అసలు నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఓకే, నచ్చితే ఫ్రెండ్స్ మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.